హరే శ్రీనివాస. హాయ్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది మార్గశిర మాసం అండి. చాలా విశేషమైన మాసము. ఈ నెలలో గోదాదేవి వ్రతము ఆచరించబడుతుంది. రంగనాథుడిని వివాహం చేసుకుంది. ఈ విశేషం ఏమిటంటే గోదాదేవి అలంకరణలో ఈ కొప్పు చాలా ప్రాముఖ్యం కలిగింది. ఇందుకు కావాల్సిన వస్తువులు కొబ్బరి పీచు, తెల్ల పూసలు, నల్లది క్లాత్, ఎర్ర పూసలు, లేసు, గమ్ము, నల్లదారము, సూది. మాకు ఈ కోలాటం ప్రోగ్రాం ఒకటి వచ్చిందండి. మాకు కాలనీలోనే వెంకటేశ్వర స్వామి గుడి ఉంది. అక్కడ సేమ్ మనం తిరుపతిలో ఎలా అయితే బ్రహ్మోత్సవాలు జరుగుతాయో సేమ్ అలాగే 9 రోజులు అక్కడ బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. దాని గురించి మేము గోదాదేవి గెటప్ కోసం అని చెప్పేసి ఇవన్నీ రెడీ చేసుకుంటున్నాము. ఇందులో మేము దగ్గర దగ్గర ఒక 25 మెంబర్స్ రెడీ అవుతామండి. దానికోసం మేము బయట మార్కెట్లో అడిగితే ఒక్కొక్క కొప్పు వచ్చేసి 250 రూపాయలు అన్నారు. అందుకనే ఓన్గా మనము ఎలా తయారు చేసుకుంటే బాగుంటుందేమోనని చెప్పేసి మేమందరం కలిసి కూర్చొని తయారు చేయడం జరిగిందండి. కొంచెం ఈజీగానే అనిపించింది. మేము ఈ గోదాదేవి కొప్పులు పెట్టుకొని కూడా ఇంకొక వీడియో చేస్తామండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి మా ఛానల్ని. Thank you.